Welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో జస్త్వ సంధి గురించి తెలుసుకుందాం. పదాంతే వర్తమానానాం ఝలాం స్థానే సవర్ణ జశస్త్య జశస్త్య. ఇది సంస్కృతంలోని మూల సూత్రం. పదాంతమందున్న ఝ ల వర్ణాలకు అనగా ఝ భ ఞ ఘ డ ధ ష జ ప గ డ ద ష ఖ ఫ ఛ ఠ థ చ ట త ప క ప య ష ష స ర హల్ అనే మహేశ్వర సూత్రాలలోని ఝ నుండి హా వరకు గల వర్ణాల స్థానంలో సవర్ణాలైన జ ష అంటే జ బ గ డ ద వర్ణాలు వచ్చును. ఇక్కడ కచట తపలకు అచ్చులును క ఖ చ ఛ ట థ థ ప ఫ శ ష స వర్ణాలు మినహా హల్లులు పరమైనచో గజడ దబలు క్రమంగా వస్తాయి. అంటే ఇక్కడ పూర్వ పదం చివర మనకు కచట తపలు కనిపిస్తాయి, వాటికి అచ్చులు కలుస్తాయి మరియు హల్లులు కూడా కలుస్తాయి. కానీ హల్లులలో కొన్ని హల్లులు రావు. అవి ఏంటంటే క ఖ చ ఛ ట ఠ త థ ప ఫ శ ష స ఈ వర్ణాలు తప్ప మిగతా హల్లులన్నీ పరమైనప్పుడు, పరపదం మొదట వచ్చినప్పుడు గజడ దబలు క్రమంగా వస్తాయట. అంటే ఇక్కడ కచట తపలకు గజడ దబలు వస్తాయనేది మనకు అర్థమైపోతుంది. అట్లా రావాలంటే మనకు పర పదం మొదట అచ్చులు ఉండొచ్చు, హల్లులు కూడా ఉండొచ్చు, కానీ ఇక్కడిచ్చిన హల్లులు ఉండకూడదు అని అర్థం. అంటే ఇక్కడ క గ గ చ జ ట డ త ద ప బాగా మారిపోతాయి. దీన్నే జ బ గ డ ద ష వీటిని జష్లని సంక్షిప్తంగా పిలుస్తారు. అసలు జష్లు అంటే ఏంటి అంటే జ బ గ డ ద ష ఇవి జష్లు. ఉదాహరణలు చూసినట్లయితే వాక్ ప్లస్ ఈశుడు ఇక్కడ వాగీశుడు అవుతుంది. అంటే కాకి ఈ అనేది పరమైంది, అచ్చులన్నీ పరమవ్వచ్చు కదా ఎలాగూ. ఇక హల్లులలో కొన్ని హల్లులు మాత్రం రావు అని అర్థం. ఇక దిక్ ప్లస్ అంతము దిగంతమైంది, అంటే క గ గ క గ గా మారింది. అచ్ ప్లస్ అంతం అజంతం అవుతుంది, చ జాగా మారింది. అచ్ ప్లస్ లోపం అజులోపం, చ జాగా మారింది. రాట్ ప్లస్ ఆదులు రాడాదులు, ట డాగా మారింది. రాట్ ప్లస్ గుణము రాడుగుణము, ఇక్కడ ట డాగా మారింది. మరుత్ ప్లస్ ఈశుడు మరుదీశుడు, త దాగా మారింది. తత్ ప్లస్ దినము తద్దినము, మళ్ళీ త దాగా మారింది. కకుప్ ప్లస్ అధిపతి కకుబధిపతి, ప అనేది బాగా మారింది. అప్ ప్లస్ రాశి అబ్రాశి, ప అనేది బాగా మారింది. ఇక్కడ మనకు పరపదం మొదట రా ఉండడం జరిగింది, రా ఉండే అవకాశం ఉంది.
అలాగే మరికొన్ని ఉదాహరణలు ఈ విధంగానే విభజించవచ్చు. అవి అజువర్ణం, అబ్లింగము, అభింద్రియము, వాగ్వాదము, షడంగము, షడ్వారము, చిద్రూపము, చిదంశము. ఇవి కూడా పైవాటిలాగానే విడదీసుకొని అర్థం చేసుకోవచ్చు.